హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈసారి కొత్త అదిరిపోయే రెసిపీతో మీ ముందుకు వచ్చాను. మష్రూమ్ చిల్లీ అండి. చూడండి ఫ్రెండ్స్, మష్రూమ్ చిల్లీ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు మష్రూమ్ అండి. మష్రూమ్ అంటే మన పుట్టగొడుగులు అంటారు కదా, పుట్టగొడుగులు అయితే సిటీలో ఉండేటోళ్ళకైతే మనకు ఆర్డర్ పెట్టుకుంటే కూడా ఇంటికి వచ్చేస్తుంది. అలా కాకపోతే ఎక్కడైనా మనం షాపింగ్ మాల్ లాంటి వాటిలో తెచ్చుకుంటే కూడా ఉంటుంది. ఇది నేను ఒక 200 గ్రాములు మష్రూమ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నానండి ఇంటికి. 200 గ్రాములు అనమాట ఈ మష్రూము. వీటిని ఫస్ట్ అయితే క్లీన్ చేసుకోవాలబ్బా. ఇలా చాకుతో తీయొచ్చు, లేకపోతే గోరుతో కిందకెళ్ళి తీసి తొక్క తొక్క దానిపైన పొట్టు కూడా మంచిగా క్లీన్గా వెళ్ళిపోతే నీట్గా ఉంటుందన్నమాట. ఇలా చాకుతో కొన్నిసార్లు కొంచెం డ్యామేజ్ లాగా కొన్ని బాగాలేకపోతే చాకుతో గీక్కోవచ్చు, లేకపోతే ఇగో ఇలా తొక్క కింద నుంచి ఇదిగోండి గోరు ఇలా పెట్టేసి ఇలా తీస్తే పొట్టు పొట్టు ఊడిపోతుంది అనమాట. ఇలా అయితే మంచిగా శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే ఈ పుట్టగొడుగులు కొంచెం మట్టి వాటిలో ఉంటుంది, మట్టితో కొంచెం ఉంటుంది, పై పైన కొంచెం మట్టి అవి ఉంటాయి కదా. యాక్చువల్గా ఊర్లలో అయితే మనం రియల్గా పుట్టగొడుగులు అంటే పుట్ట దగ్గరనే ఇవి వస్తాయి అన్నమాట వర్షాకాలం. కాకపోతే ఇప్పుడు సిటీలలో దీన్ని పండిస్తుర్రు కదా, సిటీలలో పుట్టగొడుగు కూడా సాగు చేస్తున్నారు కాబట్టి దొరుకుతుంది మనకు ఏ టైంలో అయినా. అలాగా క్లీన్ చేసుకోవాలండి. మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లో తీసుకొని, ఏమైనా ఒక డబ్బాలో తీసుకొని మంచిగా కడుక్కోవాలండి. ఒక 4-5 సార్లు అయితే చేతితో రుద్దేసి మంచిగా కడిగేసుకోవాలి. అలా కడిగిన తర్వాత పైన కొంచెం కోసేసి ఇలా రెండు ముక్కలుగా అయితే కోసుకోవాలండి. ఈ పుట్టగొడుగులను అయితే రెండు రెండు ముక్కలుగా అన్నీ ఇలా కోసేసుకోవాలి. అన్నీ ఇలా కోసేసుకోవడమేనండి. అయితే మీరు కనుక ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలాగొచ్చింది ఈ మష్రూమ్ అనేది మీరు కూడా కామెంట్ చేయొచ్చు. మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాగా అంతా రెడీ చేసుకోవాలి, కోసేసుకొని రెడీ చేసుకోవాలండి. తర్వాత వీటిలో కావాల్సింది క్యాప్సికమ్. ఒక చిన్న క్యాప్సికమ్ ఉంటే సరిపోతుందండి. ఇది నా దగ్గర అయితే చాలా పెద్దగా ఉందన్నమాట. అయితే ఈ క్యాప్సికమ్ని గింజలు లేకుండా తీసేయాలి.
ఇంకా మనకు ఏ డిజైన్ కావాలంటే అలాగా వీటిని కట్ చేసుకోవచ్చండి. కొంచెం ఇట్లా క్రాస్గా కొంచెం వెరైటీగా <laughs> చూడ్డానికి బాగుంటుంది కదా అనేసి మనకు కావాలంటే ఇలా మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్లో క్యాప్సికమ్ని అయితే ముక్కలు ముక్కలుగా ఇలా కోసేసుకోవాలి. ఇలాగైతే కోసుకోవాలండి క్యాప్సికమ్ని. ఒక క్యాప్సికమే కాదు, మిగిలే పచ్చిమిర్చి అవన్నీ వేస్తాం కదా, అవన్నీ కూడా కొంచెం డిజైన్గా కొంచెం వెరైటీగా కోసుకోవాలి. కొంచెం ఎందుకంటే చూడ్డానికే మంచిగా ఉంటుంది కదా అనేసి అంతే. క్యాప్సికమ్ అయిన తర్వాత కొయ్యడం అయిన తర్వాత ఇది ఒక గిన్నెలో వేసుకోవాలండి. తర్వాత మనకు ఒక ఉల్లిగడ్డ తీసుకోవాలి. ఒక ఉల్లిగడ్డనండి 4 ముక్కలుగా కోసి, చిన్న సైజు అయితే కొంచెం వీటిని కూడా అలా మధ్యలోకి వెళ్ళి కోసుకోవచ్చు. ఇది కొంచెం లావు ఉంది కాబట్టి మళ్ళీ మధ్యలో కోసుకొని కొంచెం క్రాస్గా కట్ చేస్తే క్యాప్సికమ్ లాగా కొంచెం వెరైటీగా <laughs> అంతే. వీటిని కూడా అలా కోసుకొని తర్వాత ఈ లేయర్ లేయర్గా ఉంటుంది కదండి, దాన్ని అయితే ఇంకా ఇప్పేసుకోవాలన్నమాట. ఇంగో ఇలా లేయర్ లేయర్ అంటే పాయలు పాయలుగా ఉంటుంది కదా, వాటిని అయితే తీసుకోవాలి. ఇలాగా తీసుకుంటే కొంచెం కలర్ఫుల్గా తర్వాత మనకు బాగుంటుంది. క్యాప్సికము, ఉల్లిగడ్డ ఇవన్నీ కొంచెం వాటిలో మష్రూమ్లో తర్వాత బాగా కనిపించడం కోసం అనమాట. ఇలా రెడీ చేసుకొని రెండు ఒక చోటనే పెట్టుకున్నామండి. తర్వాత ఒక 3-4 ఉల్లి పొరక అంటారు కదండి, ఉల్లి ఆకులు అనమాట, ఉల్లిగడ్డ ఆకులు. ఇవి లేతాయి తీసేసి మధ్యలోకి వెళ్ళి ఇలా సన్నగా ఈ ఉల్లిగడ్డ ఆకుల్ని కూడా మంచిగా కోసుకోవాలి. ఇదైతే చాలా కలర్ఫుల్గా ఇంకా డెకరేషన్కి చాలా బాగుంటుంది. డెకరేషన్కి ఉంటుంది, తర్వాత మనం వాళ్ళు వేయడానికి కూడా ఉంటుంది. ఇదైతే కంపల్సరీ అనమాట. అలా ఇవి కూడా మంచిగా నీట్గా కోసేసుకోవాలి. కొంచెం లేతగా ఉంది అనుకుంటే కోసుకోవాలి. అది కొంచెం ఉల్లిగడ్డ ముదురుది అయితే పక్కకు పెట్టేయాలండి, నో ప్రాబ్లం. ఓకే, వీటిని కూడా ఒక గిన్నెలో వేసుకుందాం.
ఇవన్నీ రెడీ చేసుకోవడం కోసుకోవడమే లేట్ అండి, తర్వాత ఈజీగానే అయిపోతుంది. తర్వాత పచ్చిమిరపకాయలు అనమాట. మనం దీంట్లో వేరే కారాలు ఏమి వేయము, కారం అయితే వేయము కాబట్టి ఈ పచ్చిమిరపకాయలే కారము. మష్రూమ్ చిల్లీ అంటాం కదా, ఆ చిల్లీ అంటే ఈ పచ్చిమిరపకాయలేనండి. తర్వాత ఈ పుట్టగొడుగుని 2 ముక్కలుగా కోసి పెట్టుకున్నాం కదా, వీటిలోకి ఒక 2 స్పూన్లేమో మైదా పిండి, 2 స్పూన్లేమో కార్న్ఫ్లోర్ అండి. కార్న్ఫ్లోర్ అంటే మన మొక్కజొన్న పిండి ఉంటుంది కదా, అదనమాట. అలా వేసుకొని కొంచెం స్పూన్తో అలా అలా తిప్పుకోవచ్చు. దానికి తడి ఉంటుంది కదా, తడి అనేది పీల్చుకుంటుంది అనమాట. ఆ మష్రూమ్కి తడి అనేది ఈ పిండి అబ్జర్వ్ చేసుకుంటుంది. అయితే మనం వీటిలో అయితే ఉప్పు వేయలేదండి. ఉప్పు ఎందుకు వేయలేదంటే ఉప్పు వేస్తే పుట్టగొడుగులు మనకు తడి ఊరుతుంది అనమాట, నీళ్ళు ఊరుతుంది కాబట్టి ఆ మష్రూమ్లో ఇప్పుడైతే ఉప్పు వేసుకోలేదు, సాల్ట్ తర్వాత వేసుకుంటాం. ఇంకొంచెం పిండి వేసుకొని మళ్ళీ మంచిగా చేతులతో మంచిగా కలుపుకోవాలండి. ఎందుకంటే స్పూన్తో సరిగా ఒకవైపు కలిస్తే ఒకవైపు కలవదు కదా. ఇలా పుట్టగొడుగుల్ని ఎక్కడ ఇరిగిపోకుండా మెల్లగా చూసి మంచిగా కలుపుకోవాలి. తడి అనేది అబ్జర్వ్ చేసుకొని మంచిగా ఎక్కడ ఊడిపోకుండా ఉంటుంది అనమాట. ఇలాగా చూడండి, ఇలాగా పిండి అయితే మంచిగా కవర్ చేసేస్తుంది దాన్ని. ఇంకా ఇవి అక్కడ రెడీ అవుతుంది కదా, ఆ తర్వాత వేరే గిన్నెలో పెట్టుకొని వేరే పాత్రలో ఆయిల్ వేసుకొని ఆయిల్లో మనం ఇప్పుడు మళ్ళా కోసుకున్న ఐటమ్స్ అయితే వేసుకోవాలండి. ఏంటంటే అల్లం ఎల్లిగడ్డ అండి. అల్లం ఎల్లిగడ్డ ఇగో ముక్కలు ముక్కలుగా సన్నగా ఒక 2 స్పూన్లు అండి అల్లం ఎల్లిగడ్డ కోసుకోవాలి. దంచి వేయొద్దు, దీన్ని కోసుకుంటేనే దాని టేస్ట్ ఉంటుంది అనమాట. ఫస్ట్ అల్లం ఎల్లిగడ్డనే వేసుకుంటున్నాం ఆయిల్లో. అల్లం ఎల్లిగడ్డ ముక్కలు ఇలాగా మంచిగా సన్నగా కోసుకొని ఆయిల్లో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని వేయించుకోవాలండి. ఇది చాలా టేస్ట్ వస్తుంది. మీకు ఎక్కువ క్వాంటిటీ మష్రూమ్ అయితే మీరు ఎక్కువ 4 స్పూన్లు వేసుకోవచ్చు. నేను తక్కువ కాబట్టి 200 గ్రాములే కాబట్టి 2 స్పూన్లు వేసుకున్నాను. తర్వాత కోసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత వీటిలోకి క్యాప్సికము, ఉల్లిగడ్డలు కోసినాం కదా, ఇవి వేసుకోవాలి. ఇవి జస్ట్ అలా కొంచెం మెత్తబడుతుంది అనమాట. ఎందుకంటే పైకి వెళ్ళి కూడా వేస్తారు కానీ మరి పచ్చిగుంటే ఏం బాగుంటుంది. దీంట్లోనేమో అండి మిరియాలు ఒక 10-15 మిరియాలు అనమాట, మంచిగా దంచి పెట్టుకున్న మిరియాలు. అయితే వేరే పాత్రలో పెట్టి ఆయిల్ హీట్ అయినాక మనం పకోడీలాగా అయితే ఈ మష్రూమ్ని అయితే ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రై చేసుకోవాలి ఫస్ట్.
ఇలాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇటువైపు ఇది, అటువైపు అది అవుతూ ఉంటుంది అనమాట, రెండు అనేసి మెల్లమెల్లగా మెల్లమెల్లగా కదిలించుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆ పౌడరు కొంచెం అటు ఇటుగా అటు ఇటుగా ఊడిపోకుండా వీటిని అయితే మష్రూమ్ అయితే మంచిగా కాపాడుతుంది అనమాట. ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డ్ కలర్ రావాలండి, మరి పచ్చికి కాకుండా గోల్డ్ కలర్ కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. ఓకే, ఇలాగా అవి ఫ్రై అయిన దాంట్లో మనం మిరియాలు దంచుకున్న మిరియాలు వేసుకున్నామండి. ఒక 10-15 మిరియాలు, వేరే కారం వేయం కాబట్టి మిరియాలు. తర్వాత కట్ చేసుకున్న ఉల్లి పొరకలు కొద్దిగా వేసినాను. తర్వాత ఇదేమో సోయా సాస్ అంటారండి, సోయా సాస్ ఇదొక 2-3 స్పూన్లు వేసుకోవాలండి. ఏమైనా మీరు ఎక్కువ మష్రూమ్ తీసుకుంటే ఎక్కువ ఎక్కువ క్వాంటిటీనే తీసుకోవాలి. ఒక 2-3 స్పూన్లు అవి వేసుకోవాలండి సోయా సాసు. తర్వాత వాటర్ వేసుకోవాలి. వాటర్లో ఇదిగోండి ఇప్పుడు ఉప్పు వేసుకుంటున్నాను అనమాట. ఉప్పు కొంచెం చూసి వేసుకోండి, తక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే ఈ సోయా సాస్లో కూడా ఉప్పు అనేది ఉంటుంది కాబట్టి మనం కొద్దిగా వేసినాను అనమాట. మన రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్లు కార్న్ఫ్లవర్ తీసుకోవాలండి. కార్న్ఫ్లవర్ తీసుకొని దీంట్లో వాటర్ వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఉండలు లేకుండా కార్న్ఫ్లోర్ని అయితే కలుపుకోవాలి. చూడండి మష్రూమ్ ఇలా మంచిగా డీప్ ఫ్రై అయిన తర్వాత నూనెలో వేగిన తర్వాత అది ఇక్కడ దీంట్లో షిఫ్ట్ చేసేయాలి. వీటితో పాటు అది కూడా ఇంకా మంచిగా కుక్ అవుతుంది అనమాట. ఇలాగా కుక్ అయిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం ఉల్లి పొరక కూడా వేసుకొని మళ్ళీ మధ్య మధ్యలో ఇలాగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ పౌడర్ని ఇలాగా వేసుకొని దగ్గరగా ఉడికేలాగా ఉడికించుకోవాలండి. చాలా అంటే చాలా టేస్ట్గా అసలు ఎంత సూపర్గా ఉంటుంది. మనం రోటీ చపాతీ మీద కానీ లేకపోతే ఏమైనా ఫ్రైడ్ రైస్ అలా ఉంటుంది కదా, వాటి మీద కానీ తింటే సూపర్ ఉంటుందండి. ఇది చల్లారినాక తినండి, చాలా బాగుంటుంది. మీరు ఉట్టిగా కూడా తినేయవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.